నేను కణం జీవుల మౌలిక ప్రమాణం అనే ఎయిత్ క్లాస్ లెసన్ని నేను చాలా సింపుల్గా మూడు భాగాల ద్వారా దాన్ని వివ మూడు భాగాలుగా ఆ లెసన్ని విభజించుకొని సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలో నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశానండి. నేను నేర్చుకున్న స్టైల్, నేను నే నేను ఎలా చదువుకొని నేర్చుకున్నానో అదే స్టైల్ మీకు చెప్తున్నాను. సో నేను ఫస్ట్ ఈ కణం జీవుల మౌలిక ప్రమాణం అనేదాన్ని మూడు భాగాలుగా, లెసన్ని మూడు భాగాలుగా డివైడ్ చేసుకున్నా. ఒకటి శాస్త్రవేత్తలు, సూక్ష్మజీవ శాస్త్రానికి సంబంధించిన శాస్త్రవేత్తలు. తర్వాత కణం, దాంట్లో ఏముంటుంది, కణం కాబట్టి కణం ఉంటుంది, కేంద్రకాల గురించి చెప్తారు. కణం కణం సంబంధించిన కృత్యాలు ఉంటాయి, కేంద్రకానికి సంబంధించిన కృత్యాలు ఉంటాయి. అదేవిధంగా కణం అనేది ఎన్ని పరిమాణాలు కలిగి ఉంటుంది, ఎన్ని రకాలుగా కలిగి ఉంటుంది అనేది కూడా చెప్తారనమాట. సో సూక్ష్మజీవ శాస్త్రవేత్తలకు వచ్చేసరికి జాన్ స్వామర్డామ్ ఇచ్చిండ్రు, అథనసియాస్ క్రిట్చర్ గురించి ఇచ్చిండ్రు, రాబర్ట్ హుక్ గురించి ఇచ్చిండ్రు. తర్వాత వీళ్ళిద్దరి గురించి ఏం మెన్షన్ చేయలేదు. రాబర్ట్ హుక్ అనేది కణంని కనుగొన్నాడు కాబట్టి ఈ ఈయన గురించి ఇచ్చిండ్రు. ఆంథోనీ వాన్ లివెన్ హాక్ గురించి కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసిండు. సో సిక్స్టీన్ సెవెంటీ ఫోర్లో ఆయన ఏది కనుక్కున్నాడు అంటే బ్యాక్టీరియా, ఈస్ట్, ప్రోటోజోవా, ఎర్ర రక్త కణాలు. సో ఈయన ఏం చేసిండు, సజీవులలో మాత్రమే కణాలను పరిశీలించిండు. సజీవులలో కణాలను పరిశీలించిన వ్యక్తి ఈయన. ఓకే. సో ఈయనేంటి, ఆంథోనీ వాన్ లివెన్ హాక్ ఏం చేసిండు, ఎలక్ట్రాన్ సూక్ష్మదర్శ శాస్త్రవేత్తలు, సూక్ష్మజీవ శాస్త్రం సంబంధించిన నలుగురు శాస్త్రవేత్తల ఆంథోనీ వాన్ గురించి ఆంథోనీ వాన్ లివెన్ హాక్ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఆయన సిక్స్టీన్ సెవెంటీ ఫోర్లో బ్యాక్టీరియా, ఈస్ట్, ప్రోటోజోవా, ఎర్ర రక్త కణాలను పరిశీలించాడు. సో ఎర్ర రక్త కణాలు కణాలను పరిశీలించిండు ఆయన, అది సజీవ కణాలను మాత్రమే పరిశీలించిండు. నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ నెక్స్ట్ భాగం ఏంటి అంటే కణం, కణం కేంద్రకం. ఫస్ట్ కణం గురించి చూసుకుందాం. కణాన్ని నిర్జీవ కణాలలో కనుక్కున్నాడు ఎవరు, రాబర్ట్ హుక్ అనే వ్యక్తి కణాలను నిర్జీవ కణా సారీ నిర్జీవ కణాలలో కణాన్ని చూసిండు. సో ఈ కణం అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది అంటే స్టెల్లా అనే లాటిన్ వర్డ్ నుంచి వచ్చింది. సో కణం అంటే మనం ఏమంటాం, సెల్ అంటాం. కణం అంటే సెల్ అంటాం. సో సెల్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది అంటే స్టెల్లా అనే లాటిన్ వర్డ్ నుంచి వచ్చింది. ఇది గుర్తుపెట్టుకోండి. సో రాబర్ట్ హుక్ దేంట్లో చూసిండంటే ఓక్ చెట్టులో చూసిండు. ఓక్ చెట్టులో పల్చని కాండం యొక్క పొరను చూస్తే ఆయనకు తేనె పెట్టులాగా అనిపించింది. దానిలో ఖాళీ ప్లేసెస్ ఖాళీ ప్లేసెస్ ఉంటాయి కదా, ఆ ఖాళీ ప్లేసెస్ని ఆయన ఏమన్నాడంటే కణం, సెల్ అన్నాడు. సెల్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది అంటే స్టెల్లా అనే లాటిన్ వర్డ్ నుంచి వచ్చింది, గుర్తుపెట్టుకోండి.
సో దీనికి సంబంధించిన కృత్యాలు ఉన్నాయి. దీనికి సంబంధించిన కృత్యాలు ఏంటి? అగ్గిపుల్ల కణం, అగ్గిపుల్లలు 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 అనేది నిర్జీవ కణాల కిందికి వస్తాయన్నమాట. సో ఉల్లిగడ్డ గురించి, ఉల్లిగడ్డ పొర ఉల్లిగడ్డ పొర గురించి ఇచ్చిండ్రు. బుగ్గ కణం, ఇది ఉల్లిగడ్డ పొర అనేది దేని దే ఎలా చెప్తాం మనం అంటే వృక్ష కణంగా చేసుకుంటాం. ఉల్లిగడ్డ పొర అనేది వృక్ష కణం కిందికి వస్తుంది. సో బుగ్గ కణం అనేది జంతు కణం కిందికి వస్తుంది. సో ఉల్లిగడ్డ పొరను మనము సూక్ష్మదర్శిని ద్వారా చూసినప్పుడు, మైక్రోస్కోప్లో చూసినప్పుడు మనకి ఏమేం భాగాలు కనపడ్డాయి అనే దాన్ని ఇక్కడ డిస్కస్ చేసుకుందాం. ఉల్లిగడ్డ పొరను వృక్షకణం చూసినప్పుడు మనకి ఏం కనబడుతుందంటే కణకవచం అనేది ఉంటుంది, రిక్తిక అనేది కూడా ఉంటుంది, కేంద్రకం అనేది పరదీయ భాగంలో ఉంటుంది. క పరదీయ భాగం అంటే ఏంటంటే ఇది ఒక కణం అనుకుంటే కేంద్రకం అనేది పక్కకు ఉంటుంది అనమాట, పక్కకు ఉంటుంది. దీన్ని పరదీయ భాగం అని అంటారు. సో బుగ్గ కణాల్లో ఏముంటుంది? కణకవచం అనేది ఉండదు, కణత్వచం ఉంటుంది, కణకవచం అనేది ఉండదు. రిక్తిక ఉంటుందా అంటే చిన్నగా ఉంటుంది. కేంద్రకం అనేది ఎక్కడ ఉంటుందంటే మధ్య భాగంలో ఉంటుంది. ఇది కణం అనుకుంటే కేంద్రకం అనేది మధ్య భాగంలో ఉంటుంది. నెక్స్ట్ కేంద్రకం, రెండో భాగంలోనే కేంద్రకం. కేంద్రకంని ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే పేలిస్ పాంటానా అనే వ్యక్తి తొలిసారిగా కేంద్రకాన్ని చూసిండు. సో ఆయన చూసిండు కానీ దాని యొక్క విధి కానీ అది కేంద్రకం అని కానీ ఆయనకు తెలియదు. దేంట్లో చూసిండు అంటే ఉపకళా కణజాలంలో చూసిండు. దేంట్లో చూసిండు అంటే ఉపకళా కణజాలం, ఉపకళా కణజాలంలో చూసిండు అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి, ఉపకళా కణజాలంలో చూసిండు. సో కేంద్రకాన్ని కేంద్రకం గురించి వివరించింది చెప్పింది ఎవరంటారంటే రాబర్ట్ బ్రౌన్ ఎయిటీన్ థర్టీ వన్లో చూసిండు. Eighteen thirty one Robert Brown eighteen thirty one, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఆయన ఎక్కడ దేంట్లో చూసిండు కేంద్రకాన్ని, దేంట్లో అబ్జర్వ్ చేసిండు అంటే ఆర్కిడ్ పత్రాల బాహ్య చర్మంలోని కణాలను చూసేటప్పుడు ఆయన కేంద్రకాన్ని చూసిండు. ఆర్కిడ్ పత్రాలు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఆర్కిడ్ పత్రాల బాహ్య చర్మంలోని కణాలను చూసేటప్పుడు ఆయన కేంద్రకాన్ని చూసిండు. సో పత్రంలో పత్రరంధ్రాలు అనేటివి ఉంటాయి. అవి దేనికి ఉపయోగపడతాయి అంటే వాయు మార్పిడికి ఉపయోగపడతాయి. పత్రరంధ్రాలు అనేటివి ఉంటే అవి వాయు మార్పిడికి ఉపయోగపడతాయి. సో కేంద్రకం గురించి ఇచ్చింది కాబట్టి కేంద్రకానికి సంబంధించిన కృత్యాలు అనేటివి ఆబ్వియస్గా ఇస్తారు. సో దీంట్లో కూడా వృక్షకణానికి సంబంధించిన కృత్యాలు ఉంటాయి, జంతు కణానికి సంబంధించిన కృత్యం అనేది ఉంటుంది. వృక్షకణంలో దేన్ని తీసుకున్నారంటే ఉల్లిగడ్డ పొర. సో ఉల్లిగడ్డ పొర అనేది ఉల్లిగడ్డ పొర కణాల మీద ఇంకొక పొర అనేది ఉంటుంది, మన ఇంకొక పొర అనేది ఉంటుంది. ఇది దీన్ని ఏమంటారు అని అంటే కణకవచం అని అన్నారు. సో ఈ కణకవచం అనేది ఏం చేస్తుంది? కణానికి పటుత్వం బలం అనేది ఇస్తుంది. కణానికి ఏమిస్తుంది? పటుత్వం బలం. దీని విధి ఏంది? కణకవచం విధి ఏంటంటే కణానికి పటుత్వం బలం, ఓకేనా, ఇస్తుంది. కేంద్రకం అనేది పక్కకు ఉంటుంది.
మళ్ళీ కణ మరి బుగ్గ కణంలో చూసినప్పుడు కణత్వచం ఉంటుంది అనమాట. దీనిలో కణకవచం అనేది ఉండదు, కణత్వచం అనేది ఉంటుంది. కణంగాలన్నీ కణత్వచం కణత్వచం నుండే ఏర్పడతాయి. కణంగాలన్నీ కణత్వచం నుండే ఏర్పడతాయి. మెయిన్ రోల్ ప్లే చేస్తుంది కణత్వచం అనేది జంతు కణాలలో. సో దీని విధి ఏంటి, కణత్వచం యొక్క విధి ఏంటి అంటే ఆకారాన్ని ఇస్తుంది, రక్షణనిస్తుంది, సమతాస్థితికి ఉపయోగపడుతుంది. ఆకారాన్ని ఇస్తుంది, రక్షణనిస్తుంది, సమతాస్థితికి ఉపయోగపడుతుంది అనమాట. ఇది రెండు భాగాలు. మూడో భాగం ఏంటి? మూడో భాగం ఏంటి అంటే కణాలు వివిధ కణాలు వివిధ కణాలు పరిమాణాలు. ఇక్కడ ఏమిచ్చిండ్రు అంటే రక్త కణాలు, రక్త కణాల ఆర్బీసీ, డబ్ల్యూబీసీ. సో ఇక్కడ రెండు దానిల గురించి మెన్షన్ చేసిండు. ఆర్బీసీ అనేది ఈ ఆర్బీసీ అనేది పొడవుగా ఉంటుంది, దాని కణం పొడవుగా ఉంటాయి కొన్ని కణాలు, కొన్ని కణాలు గుండ్రంగా ఉంటాయి. డబ్ల్యూబీసీ అనేది డబ్ల్యూబీసీలో మళ్ళీ రెండు రకాలుగా ఉంటాయి, రేణుయుత, రేణురహిత. దీనే కణికాయుత, కణికారహిత అని కూడా చెప్తారనమాట. రేణుయుతల మళ్ళీ మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి బేసోఫిల్స్, మూడు కణాలు బేసోఫిల్స్. బేసోఫిల్స్ బేసోఫిల్స్ అనేదాన్ని బేస్ అని గుర్తుపెట్టుకోండి. బిఏఎస్ఈ బేస్, బేస్లో ఎస్ ఎస్ అనేది రౌండ్ చేసుకొని గుర్తుపెట్టుకోండి. బేసోఫిల్స్ అనేది ఎలా ఉంటుందంటే ఎస్ ఆకారంలో ఉంటుంది. న్యూట్రో, న్యూట్రో అంటే ఒకటి కాదు చాలా అని గుర్తుపెట్టుకోండి. న్యూట్రోఫిల్స్ అంటే ఏంటి అంటే అనేక లంబికలు కలిగి ఉంటుంది. సో న్యూట్రో అంటే ఒకటి కాదు చాలా అని గుర్తుపెట్టుకోండి. ఇసినోఫిల్స్ అంటే ఇత్, ఇత్ అని గుర్తుపెట్టుకోండి. ఇత్ అంటే రెండు, మిత్ అంటే ఒకటి, ఇత్ అంటే రెండు, ఇత్ అంటే ఏంటంటే ఇక్కడ రెండు లంబికలను కలిగి ఉంటాయి, రెండు లంబికలు కలిగి ఉంటాయి. నెక్స్ట్ రేణు రహిత. రేణు రహిత దాంట్లో ఏముంటాయంటే మోనోసైట్ ఉంటుంది, లింపోసైట్ ఉంటుంది. మోనోసైట్ అంటే మూత్రపిండ ఆకారంలో ఉంటుంది, మో మూత్రపిండ ఆకారం. లింపోసైట్ అంటే గుండ్రంగా ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. లింపోసైట్ల గుండ్రంగా ఈ రౌండ్ ఉందా, లింపోసైట్ లీ పక్కల రౌండ్ ఉందా, అట్లా ఇది కూడా రౌండ్గా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? వివిధ పరిమాణాలు చూసుకుంటే కణం వివిధ పరిమాణాలు అన్నారు కాబట్టి ఏ కణం ఎంత పెద్ద ఏ సైజుని కలిగి ఉంటుంది అని చెప్పడానికి అతి చిన్న కణాన్ని ఇచ్చిండు. అదేవిధంగా అతిపెద్ద కణం గురించి కూడా చెప్పిండు టెక్స్ట్ బుక్లో. అతి చిన్న కణం ఏంటి అంటే బ్యాక్టీరియా. ఇది జీరో పాయింట్ వన్ నుంచి జీరో పాయింట్ ఫైవ్ మైక్రాన్స్ వరకు ఉంటుంది. తర్వాత కాలేయం, మూత్రపిండం, ఇది ట్వంటీ టు థర్టీ మైక్రాన్స్ వరకు ఉంటుంది. నాడి కణం ఏంటి నైంటీ టు హండ్రెడ్ సెంటీమీటర్స్ వరకు ఉంటుంది. నైంటీ టు హండ్రెడ్ సెంటీమీటర్స్ వరకు ఉంటుంది. ఆస్ట్రిచ్ అనేది ఆస్ట్రిచ్ గుడ్డు, ఆస్ట్రిచ్ పక్షి యొక్క గుడ్డు పదిహేడు సెంటీమీటర్లు ఇంటూ పద్దెనిమిది సెంటీమీటర్లు. దీన్ని సాల్వ్ చేస్తే దాని యొక్క పరిమాణం అనేది మనకు వస్తుంది. ఇది అతిపెద్ద కణం, ఆస్ట్రిచ్ గుడ్డు అనేది అతిపెద్ద కణం. అతి చిన్న కణం అనేది బ్యాక్టీరియా. సో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఎముక కణం. ఇది ఒకటి చిన్న ఇంపార్టెంట్ పాయింట్. ఎముక కణం అనేది నక్షత్రాకారంలో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, నక్షత్రాకారంలో ఉంటుంది. దీనికి ఆక్సిజన్ అనేది ఉండదు. ఇది నక్షత్రాకారంలో ఉంటుంది, దీనికి ఆక్సిజన్ అనేది ఉండదు.
సో జీవి పరిమాణం అనేది దేనిపైన ఆధారపడి ఉంటుంది అంటే కణాల సంఖ్య మీద ఆధారపడి ఉంటుంది. కణాల సంఖ్య కణాల సంఖ్య పైన ఆధారపడి ఉంటుంది. కణం యొక్క పరిమాణం అంటే కణం ఇంత పెద్దగా ఉంటే జీవి ఇంత పెద్దగా ఉంటుంది అని కాదు. కణాల సంఖ్య అనేది ఎక్కువ ఉంటే జీవి అనేది పెద్దగా ఉంటుంది. కణాల యొక్క పరిమాణం మీద ఆధారపడి ఉండదు. ఇది బాగా ఇంపార్టెంట్ పాయింట్, గుర్తుపెట్టుకోండి. కణం యొక్క పరిమాణం అంటే ఇది ఎంత సైజు ఉండాలని నిర్ణయించేది ఈ ఇట్లా ఇంత సైజు ఉండా, ఇది ఇంత సైజు ఉంది, ఇది చిన్నగా ఉంది, ఒకటి ఇంతకన్నా పెద్దగా ఉంది అని అని ఎందుకు అలా ఉంటుంది అంటే అవి నిర్వర్తించే విధులపై ఆధారపడి దాని సైజ్ అనేది ఉంటుంది. అవి చేసే పనుల మీద ఆధారపడి దాని సైజ్ అనేది ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ ఏంటి అంటే సంయుక్త సూక్ష్మదర్శిని. ఈ సంయుక్త సూక్ష్మదర్శిని కనుగొన్నది ఎవరు అంటే జకారస్ జాన్సన్ అనే వ్యక్తి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్లో కనుక్కున్నాడు. జకారస్ జాన్సన్ అనే వ్యక్తి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్లో కనుక్కున్నాడు. సంయుక్త సూక్ష్మదర్శిని యొక్క దేంట్లో దాంట్లో ఏంటి స్పెషాలిటీ అంటే ఒకటి కంటే ఎక్కువ కటకాలు అనేటివి ఉంటాయి. ఒకటి కంటే ఎక్కువ కటకాలు ఉండడం దాని స్పెషాలిటీ.